ఇంకొక 5 లక్షల మంది కొత్తగా పెన్షన్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మొత్తం 50 లక్షలు. 45 లక్షల మంది పెన్షన్దారులకు 18 నెలలుగా పెన్షన్ ఇవ్వకపోతే ఒక్కరు అసెంబ్లీలో మాట్లాడలేదు పెన్షన్ గురించి. ఇప్పుడు రైతులకు మేము రుణమాఫీ చేశామంటున్నారు, లేదు మొత్తం చేయలేదని ప్రతిపక్షాలు అంటున్నారు, లేదా రైతు భరోసా మీరు మొత్తం అమలు చేయడం లేదంటుండే. ఎంతో కొంత అమలు జరుగుతున్న కాడ ఇంకా మీరు పూర్తిగా అమలు చేస్తలేరు అంటున్నారు. కానీ 18 నెలలు ఈ పెన్షన్దారుల గురించి ఎవరు మాట్లాడతలేరు. కారణం ఏంటంటే పెన్షన్దారులందరూ పేదలు, వాళ్ళు ఏ కులమైనా కానీ. రైతులందరూ పేదలు అని చెప్పడం వీల్లేదు. 100 ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు భరోసా పడ్డది, 50 ఎకరాలు ఉన్న వాళ్ళకు పడ్డది, ఇంకోరు పడ్డది. నేను 18 నెలలుగా చూస్తున్నా. ఈ 18 నెలలుగా ప్రతి విషయం దాని మీద చర్చ జరుగుతుంది కానీ పెన్షన్దారుల మీద ఒక్కనాడు చర్చ జరగలేదు. నెంబర్ 1, నేను దీన్ని ఆసరా చేసుకుని, వీళ్ళు పెట్టిన మేనిఫెస్టోని ఆసరా చేసుకుని అక్కడ ఎన్నికలు జరుగుతున్నప్పుడు చంద్రబాబు గారికి పోయి మేము కలిసాము. అక్కడ 100 మంది ఎగ్జిక్యూటివ్ మధ్యలో కలిసాము చంద్రబాబు గారు. మొన్న ఏప్రిల్ నెలలో మేము కలిస్తే ఇక్కడ మేనిఫెస్టో ఇచ్చాము.
తమ్ముడు ఫోన్ తీయనన్నా మరి అందరూ.
ఇక్కడ 4,000 6,000 ఇస్తా అన్నాడు సార్ అంటే, సరే ముందు 5,000 అన్నాడు, కానీ నువ్వు ఒప్పిస్తే 6,000కు వచ్చిండు ఆయన. అన్న 6,000 పెన్షన్ అక్కడ ఇస్తున్నారు, 4,000 పెన్షన్ వృద్ధులు వితంతువులు ఇస్తున్నారు. ఎప్పటి నుంచి ఇస్తున్నా అంటే మేము ఏప్రిల్లో కలిసాము, ఆయన జూన్లో అధికారం వచ్చాడు, కానీ ఏప్రిల్ నుంచి వర్తింపజేసి ఇచ్చాడు.
బ్యాక్ చేయండి.
బ్యాక్ అక్కడ కూటమి ప్రభుత్వం ఇస్తున్నది. రెండోది, ఈ కండరాల క్షీణతకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి మేము వినతి పత్రం పెట్టినాం, 15,000 ఇవ్వమని చెప్పి. అన్న ఇప్పుడు వాళ్ళకి 15,000 ఇస్తున్నారు. భారతదేశంలో 15,000 రూపాయలు ఇచ్చే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం.
మస్కులర్ డిసీజ్.
మరి వాళ్ళు కూడా మంచాల పడుకుంటారు, వాళ్ళు వికలాంగుల వర్గమే, 100% వికలాంగుల వర్గం.
ఇప్పుడు మీరు 50 లక్షలు చెప్పింది ఓన్లీ వికలాంగులేనా? కాదు,
వృద్ధులు వితంతులు మొత్తం పెన్షన్దారులు అంటే 4,000 వికలాంగులకేమో 6,000, మిగతా పెన్షన్దారులందరికీ 4,000.
4,000. వీళ్ళకి కూడా 18 నుంచి రావట్లేదు.
18 నెలలు, 18 నెలలుగా ఆ ప్రభుత్వమేమో వెనుకకు పోయి అమలు చేస్తే ఈ ప్రభుత్వం 18 నెలలుగా అమలు చేస్తలేదు.
గవర్నమెంట్ వచ్చింది దగ్గర.
18 నెలలుగా అమలు చేస్తే ఎప్పుడన్నా చూసామా అన్న 50 లక్షల మంది పేదల సమస్య? ప్రతి అసెంబ్లీలో అన్ని పార్టీలు మాట్లాడతాయి, వీళ్లకు రైతు భరోసా ఇవ్వలేదు, రైతు బంధు ఇవ్వలేదు, ఇవి మాట్లాడతాయి. అంటే భూములు ఉన్న వాళ్ళ గురించి వాళ్ళ గురించి మాట్లాడమే తప్ప ఇంట్లో పేదలు ఎవరైనా అందులో రైతులు అంటే నేను అంటున్నా 80% భూములు ఉన్న వాళ్ళు. ఇక్కడ పెన్షన్దారులు అంటే ఏ కులమైనా ఏ మతమైనా పెన్షన్దారులందరూ పేదలు. వీళ్ళ గురించి ఒక్కనాడు అసెంబ్లీ చర్చ లేదు. 18 నెలలు ఎగ్గొడతారా? నెలకు 1000 కోట్లన్నా నెలకు 1000 కోట్ల రూపాయలు వీళ్ళకి ఎగ్గొట్టుతున్నది. 18 నెలలు 18,000 కోట్ల రూపాయలు. దీన్ని ఎవరు అడగలేదు. రెండో విషయం అన్న, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో, జాతీయ కమిటీ మేనిఫెస్టోలో ఉన్నది. ఏది వాళ్ళు గుజరాత్ అది రాజస్థాన్లో అమలు చేశారు, లేదా ఛత్తీస్గఢ్ అమలు చేశారు. ఇప్పుడు మన ప్రభుత్వాలు కూడా మనం కూడా అమలు చేస్తున్నాం స్థానిక సంస్థల రిజర్వేషన్. డిఎంకే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తూ పంచాయతీలో చట్టం తీసుకొచ్చేసింది. ఆయన ఒక మాట అన్నాడు స్టాలిన్, ఏమన్నాడంటే వికలాంగుల వర్గం నుంచి వాళ్ళు నాయకులుగా ఎదగాలన్నా, వాళ్ళ సమస్యల మీద వాళ్ళు మాట్లాడాలన్నా వాళ్ళకు ప్రాతినిధ్యం రాజకీయంగా అవసరం అని చెప్పి ఇస్తున్నాడు అన్న.
అంటే పొలిటికల్ రిజర్వేషన్
పొలిటికల్ రిజర్వేషన్.
స్థానిక సంస్థలు
ఇప్పుడు ఇక్కడ 12,000 పంచాయతీలు ఉన్నాయన్న. ప్రతి పంచాయతీకి ఒక్కరిని నామినేట్ చేయాలని నిర్ణయం అన్న. అక్కడ ఇప్పుడు 12,000 పంచాయతీలో పంచాయతీకి ఒకరిని నామినేట్ చేసినా 12,000 మంది వాళ్ళు లీడర్షిప్ ఎదగడానికి అవకాశం ఉంటుంది కదా గ్రామాల్లో. ఇప్పుడు మున్సిపాలిటీలో ఒక కౌన్సిలర్ ఉన్నారనుకో, మున్సిపాలిటీకి ఒకరు ఒక నామినేటెడ్ వస్తారు కదా. అది వాళ్ళు మేనిఫెస్టో జాతీయ కమిటీలు పెట్టారు. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు అమలు చేసినాయి. దాన్ని ఇప్పుడు మన బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్నది. వాళ్ళు అక్కడ ఇండియా కూటమిలో భాగస్వామి తమిళనాడు. ఇక్కడ మన దగ్గర వీళ్ళ గురించి అడిగేటోళ్ళు లేరు. నేను 25 డిమాండ్లలో 2 డిమాండ్లు మాత్రమే మీకు చెప్పగలిగాను. ఒకటి పెన్షన్లు, వీళ్ళకు ప్రాతినిధ్యం.
తప్పకుండా నేను అది
బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి.
జనరల్ సెక్రటరీ
బ్యాక్లాగ్ పోస్టులు ఇట్లా ఒక 25 డిమాండ్లు పెట్టి అందులో ఉన్నాయన్న. ఇంకా ప్రధాన ఏమి ఉన్నాయి?
అన్న బ్యాక్లాగ్ వేకెన్సీ,
అదే రోస్టర్
రోస్టర్
రోస్టర్ తగ్గింపు ఒకటి, అంత్యోదయ కార్డ్స్ ఒకటి, శాఖ వికలాంగుల శాఖ ఉండే
మేజర్గా ఏంటంటే కేసీఆర్ వచ్చిన తర్వాత మర్జ్ చేశారన్న శాఖని. మనం కూడా ఇంతకుముందు దీన్నే మర్జ్ చేసిన శాఖని సపరేట్ చేయాలని జీవో ఇచ్చారు.
వికలాంగుల కార్పొరేషన్
కార్పొరేషన్.
కార్పొరేషన్ లో రోజు రోజుకి నాశనం అయిపోతుంది.
నేను డెఫినెట్గా నేను దృష్టిలో పెట్టుకున్నాను.
అన్న దేని మీద
నా ప్రయారిటీ ఇదే. నేను రేపు తిరుపతి నుంచి రాగానే లేకపోతే నేను ఫస్ట్ సీఎంకు దీని మీద లెటర్ రాస్తాను. మధుకర్,
మధుకర్
సుభాష్ ఉండా?
మధుకర్
వికలాంగులు చేయూత పెన్షన్దారుల గర్జన అనే పేరుతో మినిమం నేను అంటున్నా కొన్ని వేలు కాదు, లక్ష మంది దాటినా ఆశ్చర్యం లేదు. ఎల్బీ స్టేడియంలోనే గర్జన. అంటే దీని గురించి ఒక్క పార్టీ, నేను అసెంబ్లీలో మాట్లాడే పార్టీ లేదు.
అవును,
50 లక్షల మంది సమస్య,
నేను వస్తాను, దా కూర్చో.
ఇప్పుడు మనము రైతు బంధువులు అవి ఇవి 6,000 మంది అనుకుంటే, కానీ ఈ వికలాంగులు కానీ, వితంతులు కానీ, వృద్ధ సంబంధించిన ఇది కానీ, పెన్షన్ కానీ దాదాపు 18 నెలల నుంచి చేయలేదు.
చాలా విషయాలు మాట్లాడుతున్నారు.
18 మంత్స్ నుంచి వీళ్ళకి రాలేదు, వాళ్ళకి రాలేదు. ఇది చాలా సీరియస్ మ్యాటర్. ఒకసారి సీఎంకు లెటర్ ఒకటి ఒకసారి చేసి నేను తిరుపతి నుంచి రాగానే దాని మీద
కొంచెం డేటా ఏమన్నా
నా నాగేశ్వర వేస్తుంటాడు.
అన్న, ఎందుకో మరి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. 6 గ్యారెంటీలలో ఒకటి ఉన్నది వికలాంగులది. ఇప్పుడు మీకు సబ్జెక్ట్ చెప్పానన్నా, దాని మీద మీరు ఇంకా దృష్టి పెట్టండి. పేదల గురించి చెప్తున్నాను. సింగిల్ పార్టీ పేదల పక్షాన్ని మాట్లాడతలేదు. ఎగ్జాంపుల్ చెప్పను అన్న, ఇది రైతు భరోసా వరంగల్ డిక్లరేషన్. వరంగల్ డిక్లరేషన్ లో భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు ఏడాదికి ఎకరాకు 15,000 ఇస్తామన్నారు, నంబర్ 1. భూమి లేని ఉపాధి కూలీ రైతు కూలీలకు ఏడాదికి 12,000 ఇస్తామన్నారు అన్న.